Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి ఈ రీతిగా కలుసుకోవటమే కాకుండా మరి మీరు ఇస్తున్న ప్రోత్సాహం బట్టి మీరు నాతో కలిసి కామెంట్ల ద్వారాను ప్రభువు వారిని మహింపరుస్తున్న విధానాన్ని బట్టి ఎంతో మరి క్రీస్తు యేసు నామమును మహింపరుస్తూ ఉన్నాను. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని నేను నమ్ముతున్నాను. మరి నా నమ్మకానికి ఆధారము క్రీస్తు యేసుగా ఆయన యొక్క నామం మాత్రమే. Praise the Lord. అయితే ఈరోజు నా భారతదేశ ప్రజలారా, గమనించండి, గుర్తించండి. మీరు వెరగకనే సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. నిజదేవుడు, నిజరక్షకుడు ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారే అని కంఠాబద్ధంగా మీకు సాక్ష్యం ఇస్తున్నాను. ఈరోజు ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు, ఇంకా ఎంతోమంది ఉన్నారు. వారందరికీ మరి జ్ఞానేంద్రాలు ముయ్యబడి ఉన్నాయి. రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఇక సంబంధమైన దేవత ఒకటి ఉంది, మానవుల యొక్క మనోనేత్రాలకి గుడ్డితనము కలగజేసింది. ఎవరు అవిశ్వాసులుగా ఉన్నారో, ఎవరు నిజదేవుడైన, నిజరక్షకుడైన, సృష్టికర్త అయిన ప్రభుని యేసు క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచలేదో వారందరికీ ఈ ఇగ సంబంధమైన దేవత చేసిన పని ఏంటంటే జ్ఞానేంద్రాలని మూసివేసిందట. ఇది బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. వెరసి నేను ఈరోజు నా వద్ద ఓల్డ్ ప్రింట్ ఉంది. పూర్వీకులు మరి భక్తులు ఏదో ఒక రూపాన ఏదో ఒక రీతిగా సృష్టికర్తని మనకి పరిచయం చేయాలని, దేవుడైన ఆ భగవంతుణ్ణి ఆ సర్వశక్తి కలిగిన వాడిని, శూన్యములో సృష్టిని చేసిన ఆ సర్వోన్నతుడిని మనకి పరిచయం చేయాలని మనకు ముందున్న భక్తులు వారు మనకి సాక్ష్యం ఇస్తున్నారు. ఒక భక్తుడు ఇచ్చిన సాక్ష్యాన్ని మీ ముందు ఉంచుతాను, చిత్తగించండి. చూడండి, నా వద్ద ఓల్డ్ ప్రింట్ ఉంది. దాశరథి డాక్టర్ రంగాచార్యులు వారు ఈయన రచించిన ఆ యొక్క మాటలని మీకు వినిపిస్తాను, చిత్తగించండి. ఆ పేజీ నంబరు 253వ పేజీలో 17వ శ్లోకములో ఇలాగా రాయబడి ఉంది. చదువుతాను, చిత్తగించండి. పూర్వము అగ్ని ఉండెను, అగ్ని పశువై ఉండెను. దేవతలు అగ్నిని పశువుతోనే విఘ్నము చేసిరి. ఆ అగ్ని భూలోకమును జయించినవాడు, ఆ అగ్ని భూమికి అధిపతై ఉన్నాడు. అశ్వము విఘ్నమై వధింపబడినదై ఈ పృథ్వీకి అగ్నియే. ఈ పృథ్వీని ఆ అశ్వము వధింపబడి ఉన్నదట. అంటే మొదటిగా అగ్ని అని చెప్పబడి ఉంది, చెప్పబడి ఉన్నాడు. రెండోదిగా అశ్వముగా పోల్చబడ్డాడు. ఈ అశ్వము ఈ పృథ్వీకి, ఈ పృథ్వీని, ఈ పృథ్వీ అట ఆ అశ్వము ద్వారాగానే కనపరుస్తూ ఉన్నదట. ఈ పృథ్వీని జయించి ఉన్నాడట. ఎవరు? అశ్వము. తర్వాత చిత్తగించండి, మూడవదిగా ప్రోక్ష జలమును త్రాగనిమ్ము, వాయువు పశువై ఉండెను. దేవతలు వాయువుని పశువుతోనే విఘ్నం చేసిరి. చూడండి, నాలుగోదిగా ఆ వాయువు అంతరిక్షమును జయించిన వాడట. ఆ వాయువు అంతరిక్షమునకు అధిపతి అయి ఉన్నాడట. ఏమండి, ఇక్కడ వాయువుగా చెప్పబడ్డాడు, అశ్వముగా చెప్పబడ్డాడు, అగ్నిగా చెప్పబడ్డాడు, మరలా అశ్వముగా చెప్పబడుతూ ఉన్నాడు. వెరసి సూర్యుడిగా చెప్పబడుతూ ఉన్నాడు. ఈ సూర్యుడు అంతరిక్షమును జయించిన వాడట. ఈ సూర్యుడు విఘ్నము అయ్యాడట. ఆ మాట కూడా విందాం. సూర్యుడు పశువై ఉండిను. ఏమండి, కనిపిస్తున్న సూర్యుడు కాదండి, ఈయనకి సూర్యుడు అనే పేరు ఉంది. ఈ సూర్యుడు పశువై ఉండిను. దేవతలు సూర్యుణ్ణి పశువుతోనే విఘ్నము చేసిరి. సూర్యుడు భూలోకమును జయించి ఉన్నాడు. సూర్యుడు అంతరిక్షమునకు అధిపతి అయి ఉన్నాడు. ఇది నా వద్ద ఉన్నది, ఇది ఓల్డ్ ప్రింట్. ఇప్పుడు మనోళ్ళు తెలివిగా ఏం చేశారంటే వీటిని ఇట్లలో ఉన్న వాటిని తొలగించి కొత్త ప్రింట్ వేశారు. నేను మీకు ఇస్తున్న ఎవిడెన్స్ లేకుండా ఏమీ నేను చెప్పట్లేదు. నీకు ప్రూఫ్ ఇచ్చి మన పూర్వీకులు భక్తులు తపస్సు సంపన్నులు ఏ మహనీయుడి గురించి తెలియజేశారో, ఏ మహానుభావుడి గురించి తెలియజేశారో, అదిగో ఆ మహోన్నతుడు ఆయన యొక్క హస్తములు మన వద్దకి చాచి మనము ఆయన యొక్క రెక్కల నీళ్ళలో ఉన్నట్లుగాను, ఆయనని మనము ఆశ్రయించినట్లుగాను ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన మనల్ని పిలుస్తూనే ఉన్నారు. కానీ మనము ఆయన దగ్గరికి చేరలేకపోతున్నాం. ఎందుకంటే ఒకటి తెలియదు, రెండోది ఎవరైనా చెప్పినా అర్థం కాదు. ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోగర లలిత్ కుమారు ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. వీరిని పక్కన ఉంచితే కొద్దిమంది మూర్ఖ శిఖామణులు అని చెప్పవచ్చు. ఇలాంటి మూర్ఖులకి బుద్ధి కలగాలనే ప్రయత్నం మనకు ముందున్న భక్తులు మనకు సాక్ష్యం ఇస్తూనే ఉన్నారండి. ఒకటి తెలుసుకోవాలి, రెండోది తెలియకపోతే ఎవరన్నా తెలియజేస్తే సరిదిద్దుకోవాలి. ఈ ముగ్గురికి తెలియదు, చెప్పినా సరిదిద్దుకోలేదు. ఎందుకు అంటే వీరి మనోనేత్రాలకి గుడ్డితనం కలిగించిన కారణాన్ని బట్టి. మనకు ముందున్న భక్తులు దాశరథి రంగాచార్యుల వారు మనకి సృష్టికర్త ఇలాగ బలైపోతాడు, ఇలాగ విఘ్నమైపోతాడు. ఏమండి, సూర్యుడు గురించి మనము కనిపిస్తున్న సూర్యుడు ఆ ఎండగా ఉంటాడు, వెలిగిస్తాడు అనేది మాత్రమే తెలుసు. కానీ ఆ సూర్యుడిని నిర్మించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా సూర్యుడిగా పిలువబడ్డాడు. ఆ సూర్యుడట పశువై ఉన్నాడట. ఆ పశువుని దేవతలు విఘ్నము చేశారట. ఆ సూర్యుడట భూలోకమును, అనగా భూలోకం కాదండి, భూలోకమును చేయించిన వాడట. అంతరిక్షమునకు అధిపతి అయి ఉన్నాడట. అంతరిక్షము అనగా కనిపిస్తున్న అదిగో ఆ ఆకాశమును, ఆ ఆకాశమునకు చేయించిన వాడట ఇక్కడ చెప్పబడిన సూర్యుడు. బైబిల్ గ్రంథములో ప్రభువైన యేసుక్రీస్తు వారికి కూడా నీతి సూర్యుడని కీర్తన గ్రంథము మనకు సాక్ష్యం ఇస్తుంది. అగ్ని హెబ్రీ పత్రిక మనకి సాక్ష్యం ఇస్తుంది. అగ్ని, నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని అయి ఉన్నాడని హెబ్రీ పత్రిక మనకు సాక్ష్యం ఇస్తుంది. ఏమండి, యజ్ఞమును గురించి మనకు సాక్ష్యం ఇస్తుంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. అలాగనే దాశరథి రంగాచార్యుల వారు అశ్వము పశువై ఉండిను, ఆ పశువుని యజ్ఞం చేశారు దేవతలు. దేవుడైన యెహోవా యజ్ఞమయ్యాడు, గొర్రె పిల్లగా వధింపబడ్డాడు, దేవుని గొర్రె పిల్లగా పిలువబడ్డాడు. ఏమండి, వెరసి మనకు ముందున్న భక్తులు ఏ మహనీయుడి గురించి సాక్ష్యం ఇచ్చారు అంటే ఇక సందేహం ఏముందండి? ప్రభువుని యేసుక్రీస్తు వారిని బట్టే సాక్ష్యం ఇచ్చారు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. ఎందరూ ఆయనని అంగీకరిస్తారో వారందరూ కూడా మోక్షానికి చేర్చబడతారు. ఎందరూ ఈ కరుణాకర సుగుణాలాగా తునీకరిస్తారో వారందరూ కూడా పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు చావదు. తూర్పు పరమట ఉత్తర దక్షిణ నలుదిక్కుల ఎన్ని సంవత్సరములు వీధిన అంతముండదు. నరకము తప్పించుకో చాలలేరు. కనుక కామెంట్లు పెడుతున్న వారులారా, మనకు ముందున్న భక్తులు దాశరథి రంగాచార్యుల వారు మరి మనకి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని తెలుసా? పూర్వము అగ్ని ఉన్నది, ఆ అగ్ని పశువై ఉన్నది, ఆ పశువుని దేవతలు యజ్ఞము చేసిరి. నేను చదివి వినిపించాను, మనస్కరించండి, చిత్తగించండి, ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆమేన్.